కొన్ని రోజుల క్రితం ఓ వేటగాడు పులి కోసం ఒక గుర్రాన్ని ఎరగా వేశాడు. పులి దగ్గరికి వస్తుంటే ఆ గుర్రం భయపడసేదు. ఆ పులికి ఇలా సిగ్నల్ ఇచ్చింది, రావద్దు, ఇక్కడ ప్రమాదముంది అని. పులి ఆగిపోయింది. ప్రాణం కాపాడినందుకు మనసులో thanks చెప్పుకొని అడవిలోకి వెళ్లిపోయింది. ఒకరోజు ఆ పులి చాలా తీవ్రమైన ఆకలితో బాధపడుతోంది. మూడు రోజులుగా తిండి దొరకలేదు. ఇంకా కాసేపు ఆగితే బ్రతకడం కూడా కష్టమే అన్నట్టుగా ఉంది. అదే సమయంలో దూరంగా ఒక గుర్రం కనిపించింది. చాలా ఆశతో పులి దానిమీద ఎగబడింది. కాని దూకే క్షణంలో ఒక్కసారిగా ఆగిపోయింది. తన ఎదుక ఉన్నదెవరో గుర్తొచ్చింది. ఒకప్పుడు తన ప్రాణాన్ని కాపాడిన గుర్రం. దాని నిజాయితీని, దాని నిశ్శబ్ద హెచ్చరికను తడబడకుండా గుర్తుపెట్టుకున్న పులికి ఆకలి కంటే కృతజ్ఞత పెద్దగా అనిపించింది. పులి శాంతంగా వెనుతిరిగింది. గుర్రం ఆశ్చర్యంగా చూసింది. సంతోషంగా, నేస్తమా, దగ్గర్లో ఓ హైనా సంచరిస్తోంది అని దారి చూపించింది. పులి తన ఆకలికి తగిన వేట కోసం దాన్ని వెంబడించింది. ఆ రోజు నుండి ఆ గుర్రం, పులి స్నేహితులుగా మారిపోయారు. నీవు చేసే సహాయం అవసరం వచ్చినప్పుడు నిన్నే కాపాడుతుంది. స్నేహం, నమ్మకం, కృతజ్ఞత ఇవి జంతువులలో ఉన్నాయంటే మనుషుల్లో ఎందుకుండకూడదు? మీరు కూడా ఇతరులకి సహాయం చేయండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.